అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి తమలపాకులు చూపిస్తున్నా కదా, మన గార్డెన్లో ఉన్నాయి, కోసాను. తమలపాకుతో పచ్చడి చేద్దామని చూపిస్తాం మీకు. ఈ తమలపాకు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం, ఓకేనా? చేశాక ఆ పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇదిగోండి తమలపాకు చూపించాను కదా, ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను తమలపాకుని. ఇప్పుడు దాంట్లో కావాల్సిన ఏంటంటే ఇదిగో చింతకాయ తొక్కు, తర్వాత కారం, జీరా, వెల్లుల్లి, ఓకేనా? ఇక దీంట్లో ఎండుమిరకాయలు వేపటం అలాంటివి ఏం లేవు. ఇదిగోండి టమాటాలు అయితే నేను ఐదు కాయలు తీసుకున్నాను, నేను ఐదు టమాటాలు, ఓకేనా? ఇప్పుడు ఈ ప్రాసెస్ పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వేగింది కదా,
ఆయిల్ వేసామండి, హీట్ అవ్వాలి.
ఇదిగోండి కొంచెం మినపప్పు వేగిందా. ఇదిగోండి కొంచెం నువ్వులు, రెండు ఒక స్పూను నువ్వులు వేస్తున్నాను, మినపప్పు నువ్వు పప్పు వేగిందా. ఇదిగోండి జీలకర్ర కూడా వేసేస్తున్నా.
ఇప్పుడు తమలపాకు పెట్టుకుందాం, ఫ్రై చేసుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టాలండి.
ఇలా వేగుతుంది కదండి, ఇదిగోండి ఇలా వేగిపోయింది. తమలపాకు కూడా వేగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు, జలుబులు, దగ్గులు ఉన్నాయి కదా, అజీర్తి, పొట్టలో ఏమన్నా కొంచెం అజీర్తిగా ఉన్నా ఇదిగోండి ఈ ఆకు తమలపాకు చాలా మంచిది. తమలపాకు బా మంచిదండి, ఇది పొట్టకి మంచిది. మెయిన్ లోనే ఉన్న అజీర్తిగా ఉన్న తమల
లేదా గ్యాస్ ప్రాబ్లం అయినా సరే అండి, గ్యాస్ ప్రాబ్లం కూడా తమలపాకు చాలా చాలా మంచిది.
గా గార్డెన్లో ఉంది కదా, అందుకని నేను ఇలా పచ్చడి చేస్తున్నా. దానికి ఘాటుగా ఉంటుంది కదా కాబట్టి ఇదిగోండి ఈ టమాటాలు అయితే వేస్తున్నా నేను.
వామ్మో.
టమాటాలు కూడా బాగా మగ్గాలి, చాలా బాగుంటుందండి. నేను మొన్న చేశాను ఒకసారి, మీకు కూడా చూపిద్దామని.
దాంట్లో స్పెషల్ ఏంటంటే ఇదిగో చూసారుగా, చింతపండు తొక్కు. మనకి పులుపు ఎంత కావాలో అంత వేసుకోవడమే. ఈ టమాటా ఉంది కదా, అంత ఎక్కువ పట్టదు. నేను చూసి చెప్తా.
నేను మొన్న మీకు టిప్ లాగా చెప్పా కదండి, సో ఇదే మేమైతే ఇదే యూజ్ చేస్తున్నాం.
ఇలా చింతపండు తొక్కు వాడుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి చింతపండు వాడుకోకుండా ఇది ఉపయోగపడుతుంది.
టమాటా బాగా మగ్గాలండి.
బాగా మగ్గాలి, మూత పెట్టి మగ్గపెట్టి కావాలంటే మగ్గి బాగా మగ్గిన దగ్గరికి వచ్చిన తర్వాత
అండి టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం కారం వేద్దాం. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనం పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు ఇవి వేసి చేస్తారు కదా, సో అలా కాకుండా
ఏడుపించింది కాకుండా మొక్కలన్నిటికీ మొక్కలు తిన్న ఏడుపు ఒక్కటే తక్కువ, ఏడుపు కూడా వచ్చింది.
డిఫరెంట్గా కారం వేసి చేద్దాం.
గోడ మీద పెట్టి అన్నీ తినేసేసారు. ఎన్ని మొక్కలు అసలు దాని మూలాన అంతే.
టూ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. వేసి కొంచెం మగ్గినాక ఆపేసి మనం మిక్సీ పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను.
ఏంటంటున్నారమ్మా?
ఇంకోండి, ఇప్పుడు చింతపండు
లేవు, వస్తున్నాయి, మోటార్ బిగించారంట అది.
తొక్కు అని చెప్పా కదా, సో ఇప్పుడు దీంట్లో పసుపు ఉప్పు ఉందండి, అందుకనే నేను సాల్ట్ వేయలేదు. మిక్సీ పట్టేటప్పుడు మీరు ఏం చేస్తారు, ఇవన్నీ వేసేసుకున్నాక మిక్సీ పట్టేటప్పుడు అప్పుడు సాల్ట్ వేసుకోండి టేస్ట్కి సరిపడా. దీంట్లో అయితే పసుపు సాల్ట్ ఉన్నాయి, సో అందుకని నేను సాల్ట్ అయితే వేయట్లేదు. ఇప్పుడు మనం చింతపండు తొక్కు వేసుకున్నాం, కారం కలిపాం కదా,
బాబు నాయన
ఎక్కువ అవసరం లేదండి, టమాటా కదా పులుపు సరిపోద్ది. టమాటా ఇవన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఆరినాక ఆరిపోయాక అప్పుడు మిక్సీ పట్టుకుందాం.
అది సముద్రం అది బయట పెంచుతున్నారు, అమ్ముతున్నారు.
నేనైతే స్టవ్ ఆఫ్ చేసా. టమాటా అలాగే తమలపాకు ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాము కదండి, వేపాము కదా. ఇప్పుడు మనం చల్లారిపోయింది, ఇప్పుడు మిక్సీలో వేసి మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మిక్సీలో అయితే వేసేసాను. ఇప్పుడు మిక్సీలో వేసేసేటప్పుడు ఇంకోటి చేయాలండి, ఏంటంటే మనం మామూలు పచ్చడి పట్టేటప్పుడు ముందు జీలకర్ర ఇవన్నీ వేస్తాం కదా, సో ఇవన్నీ మనం వేపేటప్పుడు వేసేసాం కాబట్టి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నాం. మీరు చింతపండు తక్కువ ప్లేస్లో మీరు చింతపండు పెట్టుకోవచ్చు, లేదా చింతపండు పెట్టుకోవాలండి, పులుపు కావాలి కాబట్టి. సో టమాటాలు కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసి చూపిస్తాను, అప్పుడు టేస్ట్కి సాల్ట్కి టేస్ట్ సరిపోయిందో లేదో చూసి అప్పుడు యాడ్ చేసుకుందాం. సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం సాల్ట్ సరిపోలేదు, నేను కొంచెం సాల్ట్ వేస్తున్నా.
కలుపుకుందాం. మిక్సీ పట్టేశాక ఇలా తాలింపు తాలింపు ఎలాగో వేసుకుంటాము తెలిసిందే కదండి. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కరివేపాకు వేసి నేను తాలింపు అయితే వేసాను. సో చాలా చాలా బాగుంటుంది పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.